ఆరు కిలోమీటర్.
ఏం అంతగానో వీడియో తీస్తున్నారు రాజా?
అ- అదే కదా.
తీయాలన్నా, అందరూ తెలవాలా, అందరికి గుర్తుండాలా.
అన్నీ అందరు వేరే వేరేలా చూపెడతాడు.
అందరు తెలుసు ఇది, దునియా మొత్తంలో తెలుసు గుడి.
నాకు తెలియదు,
పైసలు ఇస్తారా పెడితే?
వస్తాయి మళ్ళా.
యూట్యూబ్ ఛానల్.
ఐదు కిలోమీటర్.
ఇంకా ఐదు కిలోమీటర్లు ఉంది.
అన్నా అచ్చా,
స్వర్ణగిరి గురించి ఇప్పుడే ఫోన్ చేసినావా?
అన్న వినిపిస్తుంది, వినిపిస్తుంది అన్న, చెప్పు. అచ్చా సరే సరే, అనుకోకుండా ధర్మానికి కూడా ఈ దీని ఏమంటారు, ఈ గోల్డెన్ టెంపుల్ కొట్టినాము
అదే నాగిరెడ్డి.
నాగిరెడ్డిపల్లి
నాగిరెడ్డిపల్లి. ఆడికి పోయే వరకు నా అంజాదా సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ అవుతుండొచ్చు, సిక్స్ సిక్స్ థర్టీ. అదే అదే పిఆర్ఓ ఆఫీస్. సరే సరే, పిఆర్ఓ ఆఫీస్ అంటే ఎవరని చెప్తారా?
చెప్తారు.
సరే సరే, లోపలనే ఉంటుందేమో పిఆర్ఓ ఆఫీస్.
ఈ నుంచి ఉన్న లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. బోర్డు కనబడుతుందా?
సరే సరే సరే,
ఇటే ఉంటుంది.
అదే నాకు సడన్గా ఫోన్ చేసిన, అరే పండుకుంటారు
ముంగడికి వెళ్ళాలా?
ఇంకా వాళ్ళు ఇంకా వాళ్ళు
అమెరికాని క్యాల్ పోలేను, కొంచెం
ముంగట పోవాలా?
సుదర్శన్
డిస్టర్బెన్స్. సరే సరే,
చేసారు.
ఏ సింగిల్ డోర్ కరోనా టైంలో బంద్ చేసారు.
అప్పుడు తీయలే, కరోనా కరోనా ఉండే కదా.
ఈ గేట్ కూడా
ఆపా ఆపా
ముందు గేటేనా?
ముందు గేటే,
ఇది కూడా ఉంటుంది.
ఈ గేట్ ఉండే
ఏ బయటకే, లోపలికి
ఇంట్లోకి వచ్చిన
బయట గేటే, లోపల గేట్ కూడా రాలే మనం.
రానిలే,
టికెట్ గికెట్ ఏముండదా?
ఏముండదు, ఫ్రీ.
ఫ్రీ. లోపలికి ఎంత ఉంటుంది ఇది?
ఆడున్న టికెట్ టికెట్ పెట్టింది చూడ, ఆడున్నది.
తిరిగే
ఎంట్రీ టికెట్ అదిగో అదిగో వసూలు చేస్తారు, పార్కింగ్ టికెట్
ఎంట్రీ టికెట్ తీసుకోవాలని చెప్పిండు.
అన్నీ ఉన్నాయి.
పన్నెండు ఇరవై రూపాయలు ఉంటుంది.
ఒత్తులు తీసుకో వీడికి.
అన్నీ ఇన్నే ముట్టించేది.
ఈడ ఒట్టు అన్నీ మొత్తం ఈడ అన్నీ
ఖతం చేయరు ఇక్కడ.
ఆడా ఒకటి
ఏడా ఆడ కూడా తీసుకోదాం, కొన్ని ఉన్నాయి కదా.
స్వర్ణ
ఉన్నాయి కదా.
గులాబీ చెట్లు ఎట్లా
అబ్బో ఎన్ని గోళ్ళు అప్పుడు ఏం లేకుండా ఎన్ని అయిపోయినాయి
వస్తాయినే మళ్ళా.
ఏంటి?
ఆవులు.
అవును.
రమణేశ్వర మహాక్షేత్రం దర్శించే సమయాలు ఏడు నుండి మళ్ళీ రాత్రి ఏడు వరకు.
ఏడు గంటల వరకు.
నెంబర్కి పెట్టిర్రు. అయితే జనం ఎవరు లేరు, ఎవరు వస్తలేరుగా.
టీవీలో వస్తుంది, అడ్వర్టైజ్మెంట్ ఉంది.
ఆహా.
ఇంకా చాలా మంది తెలుసు.
సాయిబాబా అని మంచిగా ఒక్క దాంట్లో ఒక్కొక్క దాంట్లో.
అన్నీ తీసుకోవాలి, తీసుకోవాలి, తీసుకోవాలి.
మనిషికి వంద రూపాయలు తీసుకోకుండా పోతావా మరి?
మళ్ళా కార్ ఫ్రీ లేదా? ఆ? దాని సపరేటా?
చూడు గొల్లెం
ఏం సార్ ఇది? గురూజీ ఇట్లా చేస్తే ఎట్లా గురూజీ ఇది? ఇగో.
పట్టాలి.
అవి చూపించాలి మళ్ళీ మనం.
కట్టినట్టు.
ఈయన ట్రావెలింగ్ అంటే ఇవే ఎక్కువ అవుతుంది.
చిల్లర చిల్లర ఎక్కువ అవుతున్నాయి,
అదే కదా మరి.
ఇగో
ఏర్పడతలేవు.
ట్రావెల్ ఏమో కానీ
నువ్వు ఎక్కడ కోసించి ఒకరు అక్కడ కథం అయిపోతుంది మరి.
అంతే అంటావా?
చూడు, దేవుడు దర్శించుకోవడానికి, దేవుడు పూజ చేయడానికి, బియ్యం వేయడానికి ప్రతి ఒక్కటి డబ్బే.
అప్పుడు ఆడుండే, అప్పుడు లేకుండే ఇది ఇప్పుడు పెట్టారు.
ఫ్రీ ఉండేనా? ఆహా.
ఆడే టికెట్ ఉండే
వాడొకే.
నీటిలో పడపోయినాక.
కార్ పార్కింగ్ ఇక్కడ, అగో ఇక్కడే పార్కింగ్ చేయాలట.
అమ్మమ్మ ఆడుంది కానీ ఇంత గుడే కదా అది.
అంతేనా?
అవు మరి
ఎందుకు వచ్చిన బాధ?
అప్పుడు బయటికి వెళ్ళి లింగాలు కనిపిస్తున్నాయి కానీ పెద్ద
ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా.
ఏ లింగాలు లేవు, ఏం లేవు.
ఏమున్నాయి?
ఉన్నాయి ఉన్నాయి, లోపల
ఉన్నాయి ఇప్పుడు.
ఏం సార్ నాలుగు వందల ఫీట్లు మూడు వందల ఫీట్లు
పోవాలి. అవు బస్సు తీసుకొని వచ్చారు ఒకళ్ళు.
ఓ గవర్నమెంట్ బస్సే వచ్చింది.
ఇవన్నీ టూరిస్ట్ ఎంతమంది వస్తున్నారు వీళ్ళంతా అదే సంగపోలు వాలీలు మన
వన భోజనాలు వాళ్ళు
వనభోజనాల
భోజనం మన
ఇప్పుడు భోజనం చేసిన తర్వాత వన ఉసిరి చెట్లు అన్నీ ఉంటాయి. వన భోజనాలు దాంట్లో భోజనాలు చేస్తారు.
మంచి.
ఇంత కొంచెం చాయ్ తాగి మళ్ళీ బాగుంది.
వనభోజనాలే అంతా అదండి.
ఇప్పుడు అందులో
Car parking. Ramaneswaram temple, అన్నప్రసాదాలయం రమణేశ్వరం. చా అందరూ విజిట్ చేయవలసిన ప్లేస్ అనమాట. చాలా బాగుంది ఇక్కడైతే లొకేషను.
అమ్మ తిరిగిపోతుంది.
మేము ఎక్కడ అనుకోలే,
బస్కైనా పోదాం బస్కైనా పోదాం అని అన్నాను.
మేము ఎక్కడ మేము అనుకోలే, మేము ఇక
మళ్ళీ వీడు వచ్చిందంటే సరే అన్నాడు. ఇక రాజు అంటే
మేము అనుకోలే అసలు, ఏడు అనుకోలే మేము.
మేము అనుకున్నాం, మేము శుభం అన్నాడు బస్కైనా పోదాం అని అన్నాడు.
అంటే ఈయన ఏమన్నాడంటే కలర్ వేపిస్తాను అన్నాడు, పెయింట్ వేపిస్తాను అన్నాడు.
ఎంత పెద్ద
ఇంటికి అది పైన మొత్తం పోయింది పెయింట్, అది వేపిస్తాను అన్నాడు.
బయటనా
నారాయణ అన్నది పెయింట్ ఎప్పుడన్నా.
ఒక ఐదారు వస్తే ఏం పోదు కాదు, ఒకటి ఇద్దరు వస్తే పోదు.
హలో ఎవరు?
ఇటే ఇటే బయటికి పోవాలి, అటే పోవాలి బయటికి.
అట్లా లైన్
మరి అట్లా పోవాలంటే అటే చేరాలి.
పోయి చేస్తాము.
చూసినాం కదా నీళ్ళు ముట్టించుకోవడం
ఎలా
ఇప్పుడు ఇట్లా పోదాం మేము, ఇంకేం.
అట్లా పోవాలంటే మళ్ళీ చుట్టూ
వాళ్ళ చుట్టూ తిరగాలి, ఇట్లా వెళ్ళిపోదాం.
నీకు బంగాళింగం మళ్ళీ చూడాలంటే
వెళ్తుంటే కుడివైపున పార్వతీ పరమేశ్వరులు, శ్రీచక్రాలయం, శ్రీచక్రాలయం పక్కన జలలింగాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలు, దాంతో ఎండ్. పైన అన్ని ప్రాజెక్ట్ లైన్లో వాటర్లో లింగాలు ఉంటాయి మళ్ళీ పైన. అది ప్రోగ్రామ్ జరిగినప్పుడు ఆన్ చేస్తారు. జలలింగాలు అంటారు దాన్ని.
అదే కానీ మరి ఇన్ని గణ లింగాలు పెట్టి పెట్టినందుకు కారణం అది ఎందుకు పెట్టిండు అంత?
అంటే కారణం ఎందుకు పెట్టినంటే ప్రపంచంలో అన్ని లింగాలు తెలవాల.
ఇంకా వేరే దేవుళ్ళు లేదు, మొత్తం లింగాలకే.
అంతే, లింగమే దేవుడు, అమ్మవారు.
ఇక్కడ కొబ్బరికాయలు కొట్టరాదు. ఈ లింగాన్ని దర్శించుకొని గట్టిగా పట్టుకొని మొక్కుకో, మొక్కుకుంటే కోరిన కోరికలు తీరుతాయా? అంతేనా?
సత్యంకు లారీ రాలేదు, బస్సు రాలేదు. సత్యం బస్
గట్టిగా మొక్కు. ఏంది అసలు ఇది? ఇంత పెద్ద స్థలము, ఇన్ని రకాల లింగాలు, ఇంత పెద్ద ప్రదేశము. మీరు మొక్కుకోండి, మీరు ఏం కావాలో అది కోరుకోండి.
ఫోన్ ఫోన్
ఇంకో బాసం దుకాణం రావాలి మాకు.
మాకు షేక్ జాబ్ కావాలి,
తిరగండి, పైన పైన తిరుగుతున్నారు.
స్టోన్ ఒకటే స్టోన్
ఈ రాయితోని అంత క్లారిటీగా అంత నున్నగా ఎట్లా తయారు చేసిర్రు అసలు?
అయితే చేసి మిషన్ మిషన్ మిషన్.
బయటకు దారి, బండి వచ్చింది.